వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. 2 సంవత్సరాల 5 నెలల్లోనే 1,49,000 సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన రైతులందరికీ, ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. 4 దేశాలతో పాటుగా భారత్లో ఉన్న 4 రాష్ట్రాలను వణికిస్తున్న సెన్యార్ తుఫాన్. అసలు బంగాళాఖాతంలో తుఫాన్ ఎటువైపుగా రాబోతుంది, ఎప్పుడు తీరాన్ని తాకే అవకాశం ఉంది, ఏపీ వైపుగా వచ్చే అవకాశం ఉందా, అసలు బంగాళాఖాతంలో రానున్న వారం పాటు ఏం జరగబోతుంది? మోంతా తుఫాన్ వల్ల అక్టోబర్ చివరి వారంలో చాలా చోట్ల రైతులు నష్టపోవటం జరిగింది. మరి సెన్యార్ తుఫాన్ సైతాన్ లాగా దూసుకొస్తుంది. మరి ఈ సెన్యార్ తుఫాన్ ఎక్కడ తీరాన్ని తాకే అవకాశం ఉంది, ఎప్పుడు తీరాన్ని తాకే అవకాశం ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే మీ అందరికీ వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. అలాగే ఈ సెన్యార్ తుఫాను గురించి నేను మీ అందరికీ కూడా నవంబర్ 3వ తారీఖు నుంచి కూడా అప్డేట్ అయితే ఇస్తున్నాను. బంగాళాఖాతంలో చివరి వారం ఒక తుఫాను ఏర్పడే అవకాశం ఉంది. ఇది ఎటువైపుగా కదులుతుంది అనేది ఇప్పటికీ కూడా సస్పెన్స్గానే ఉందని నేను నవంబర్ 3వ తారీఖు నుంచి కూడా మీ అందరికీ అప్డేట్ అయితే ఇస్తున్నాను. ఆ విధంగానే మనం గత 20 రోజుల నుంచి చెప్తున్న విధంగానే బంగాళాఖాతంలో ఒక భారీ తుఫాన్ ఏర్పడే అవకాశం అయితే ఉంది. ఇక మనము ఏదైతే అప్డేట్ ఇచ్చామో ఆ విధంగానే బంగాళాఖాతంలో రేపు ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఒక ఉపరితల ఆవర్తనం అయితే కొనసాగుతుంది. ఇక ఈ తుఫాను కంటే ముందుగా ఏపీలోని దక్షిణ కోస్తా, రాయలసీమలోని పలు ప్రాంతాల్లో వచ్చే 4 రోజులు వర్షాలు ఉండబోతున్నాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే ఈరోజు సాయంత్రం సమయంలో కడప పరిసర ప్రాంతాలు, తిరుపతి పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు రాజంపేట పరిసర ప్రాంతాలు కానీ మదనపల్లికి దగ్గరగా ఉన్న పలు ప్రాంతాల్లో వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. రానున్న 3-4 రోజులు కూడా మనకి ఉమ్మడి ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, అలాగే ఉమ్మడి చిత్తూరు జిల్లా, కడప జిల్లా ఈ ప్రాంతాలతో పాటుగా అనంతపురంలోని పలు ప్రాంతాల్లో అక్కడక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది. కోస్తాలోని పలు ప్రాంతాల్లో కూడా మనకి 21, 22, 23, 24 తారీఖుల్లో అక్కడక్కడ సాయంత్రం రాత్రి సమయాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా నెల్లూరు, తిరుపతి పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే 21వ తారీఖులో అయితే కొనసాగుతున్నాం. 22వ తారీఖు అయితే మనకు ఒక భారీ అల్పపీడనం అయితే ఏర్పడబోతుంది. ఇది ముఖ్యంగా మనకి 3 ట్రాక్స్ అయితే ఈరోజు మనకి ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం అయితే ఉంది. ముఖ్యంగా మనకి మొదటి ట్రాక్ వచ్చేసరికి ఇటు శ్రీలంక వైపుగా లేదా చెన్నై వైపుగా వెళ్ళే అవకాశం అయితే ఉంది. ఇక రెండో ట్రాక్ వచ్చేసరికి ఏపీ వైపుగా వచ్చే అవకాశం ఉంది. మూడో ట్రాక్ వచ్చేసరికి మనకి ఒడిస్సా, వెస్ట్ బెంగాల్, బంగ్లాదేశ్, మయన్మార్ వైపుగా వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మనం చూసుకుంటే ప్రస్తుతం ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం శ్రీలంక, తమిళనాడు ఈ ప్రాంతాల వైపుగా వెళ్ళే అవకాశం 100కు 20% మాత్రమే ఉంది. నిన్నటి వరకు మనం చూసుకుంటే మనకి ఈ ప్రాంతంలో తీరాన్ని తాకే అవకాశాలు దాదాపుగా 40% అయితే ఉంది. నేను ప్రతి వీడియోలో కూడా మీ అందరికీ అప్డేట్ అయితే ఒకటైతే చెప్తున్నాను, ఈ తుఫాను ఎవరి అంచనాలకి అందకుండా తుఫాన్ అయితే ఉండబోతుంది. ఇది ఎక్కడ తీరాన్ని తాకుతుంది అనేది చివరి 2 రోజులు కాదు కదా, చివరి 2 రోజుల వరకు కూడా మనం చెప్పే అవకాశం ఎక్కువగా ఉండదు. అలాగే చివరి 2-3 గంటల్లో కూడా మనం ఒక ప్రదేశంలో తీరాన్ని తాకుతుంది అనుకుంటే, ఉదాహరణకు కాకినాడ వైపుగా తీరాన్ని తాకుతుంది అనుకుంటే మనకి విశాఖపట్నం, శ్రీకాకుళం లేదా మచిలీపట్నం వైపుగా తీరాన్ని తాకొచ్చు. కాబట్టి ఇది చివరి నిమిషంలో కూడా దిశ మార్చుకునే అవకాశం అయితే ఉంది. ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం మనకి శ్రీలంక, తమిళనాడు వైపుగా 100కు 20% ఉంది. ఏపీలోని ముఖ్యంగా ఏపీలోని ఇది రెండో ట్రాక్ 22, 23, 24, 25, 26, 27, 28, 29 ఈ విధంగా కదిలే అవకాశం ఉంది. ఏపీలోని విశాఖపట్నం, శ్రీకాకుళం, కాకినాడ, బాపట్ల, నెల్లూరు, ఒంగోలు, మచిలీపట్నం ఈ పరిసర ప్రాంతాల్లో తీరాన్ని తాకే అవకాశం 100కు 40% అయితే ఉంది. కాబట్టి ఇది ఏపీ వైపుగా నేనైతే రాకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకవేళ ఏపీ వైపుగా వస్తే మాత్రం పూర్తిగా రైతులకి కన్నీళ్లు మిగిలే అవకాశం అయితే ఉంది. రైతులకి తీవ్రమైన నష్టం మిగిలే అవకాశం ఉంది. చాలా చోట్ల రైతులు పూర్తిగా కూడా చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. చాలా చోట్ల తీవ్రమైన నష్టం జరిగే అవకాశం అయితే ఉంది. ఈ తుఫాను కొంచెం తీవ్ర తుఫానుగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ తుఫాన్ అయితే ఏపీ వైపుగా రాకూడదని నేను ఆ భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను. ఖచ్చితంగా ఏపీ వైపుగా రాకపోతే చాలా పంట నష్టం కానీ ఆస్తి నష్టం కానీ ఈ తుఫాన్ నుంచి మనము కోలుకున్నట్లే. కాబట్టి ఈ తుఫాన్ ఏపీ వైపుగా రాకూడదని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఏదైతే ట్రాక్ నెంబర్ 3, ఈ ట్రాక్ జరిగే అవకాశాలు మనకి మెరుగుపడుతున్నాయి. అంటే మొన్నటి వరకు ముఖ్యంగా ఈ ట్రాక్ చాలా తక్కువగా ఉంది. కానీ మనకి ఈ ట్రాక్ ఏదైతే ఒడిస్సా, బంగ్లాదేశ్, మయన్మార్, అలాగే ఇటు ముఖ్యంగా వెస్ట్ బెంగాల్ ఈ ఈ ప్రాంతాల వైపుగా వెళ్ళే అవకాశం 100కు 40% అయితే ఉంది. కాబట్టి ఈ ట్రాక్ కూడా బలపడుతుంది. కాబట్టి మనకి ఏపీ వైపుగా తప్పుకుంటే మాత్రం ఇది ముఖ్యంగా బంగ్లాదేశ్ వైపుగా, మయన్మార్, వెస్ట్ బెంగాల్, అలాగే ఒడిస్సా ఈ ప్రాంతాల వైపుగా వెళ్ళటానికి అధికమైన అవకాశాలు అయితే ప్రస్తుతానికైతే ఉంటాయి. కాబట్టి ఇది ఎటువైపుగా గమనం ఉంటుంది అనేది మనకి ఈ రోజుకి కూడా క్లారిటీ లేని పరిస్థితి. మనకే కాదు ఎవరికి కూడా క్లారిటీ లేని పరిస్థితి. మనకి చివరి 2 రోజుల వరకు కూడా ఈ తుఫాన్ అయితే ఒక రోజు ఏపీ వైపుగా, ఇంకొక రోజు తమిళనాడు వైపుగా, ఇంకొక రోజు మనకి ముఖ్యంగా బంగ్లాదేశ్ వైపుగా ఇది తికమక పెట్టే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. నేను ఈ రోజు కాదు, గత కొన్ని రోజుల నుంచి మీ అందరికీ ఇదే అప్డేట్ ఇస్తున్నాను. ఈ తుఫాన్ని అంచనా వేయటం, అలాగే ఈ తుఫాన్ని పూర్తిగా కూడా అవగాహన చేసుకోవటం చాలా కష్టమైన పరిస్థితి. కాబట్టి ఏపీ వైపుగా వస్తే మాత్రం నష్టాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఆ నష్టాల నుంచి పూర్తిగా ఇప్పటి నుంచే జాగ్రత్తగా ఉండాలని మనము నవంబర్ మొదటి వారం అంటే 3వ తారీఖు నుంచి కూడా మీ అందరికీ చివరి వారం తుఫాన్ ఏర్పడబోతుంది. అది ఎటువైపుగా వస్తుంది అనేది క్లారిటీ లేని పరిస్థితి. కాబట్టి వీలైనంత వరకు కోతలు త్వరగా ముగించుకోండి అని మనం చెప్తున్నాం. అలాగే ఇప్పుడిప్పుడే సోషల్ మీడియాలో కూడా ఈ న్యూస్ అయితే స్ప్రెడ్ అవ్వబోతుంది. నేను ఆల్రెడీ మీ అందరికి ఒక మాట చెప్పడం జరిగింది. నవంబర్ 3వ తారీఖు నేను ఈరోజు తుఫాన్ రాబోతుంది నవంబర్ చివరి వారంలో, ఈ న్యూస్ నేను మీ అందరికీ తెలుగు రాష్ట్రాల్లో ముందుగా అప్డేట్ ఇచ్చాను. అలాగే 20వ తారీఖు వచ్చేసరికి అన్ని న్యూస్ ఛానళ్ళు కానీ, అన్ని Facebook, Instagram, Twitter, social media మొత్తం కూడా ఈ సెన్యార్ తుఫాను గురించి మాట్లాడుతుందని నేను మీకు నవంబర్ 3వ తారీఖే చెప్పాను. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. మరొక 2 రోజుల్లో చూడండి, మొత్తం కూడా సెన్యార్ తుఫాన్ పూర్తిగా కూడా దీని ప్రభావం మొత్తం అన్ని సోషల్ మీడియా, న్యూస్ ఛానల్స్ అన్నిటిలో కూడా ఉండబోతుంది. కాబట్టి మనం ఏదైతే 20 రోజులు ముందు నుంచి చెప్తున్నామో వాళ్ళు మరొక 2 రోజుల్లో మొదలుపెట్టే అవకాశం ఉంది. నేను మీ అందరికీ ముందుగా ఎందుకు అప్డేట్ ఇస్తున్నాను అనేది నేను ప్రతి వీడియోలో కూడా క్లారిటీగా, క్లియర్గా చెప్తున్నాను. రైతుల గురించి అవగాహన ఉన్న వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా తుఫాన్ సమాచారం ముందుగానే అప్డేట్ ఇస్తారు. ఎప్పుడో తుఫాన్ వచ్చింది, తుఫాన్కి 3-4 రోజుల ముందు రైతులకి తుఫాన్ చెప్పడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. కాబట్టి రైతులకి ఒక 3 వారాల ముందు ముఖ్యంగా తుఫాన్ ఏర్పడే అవకాశాలు ఉన్నాయి, అది ఎటువైపుగా వస్తుంది అనేది సందిగ్ధత ఉంది అంటే వాళ్ళు ఒకవేళ ఏపీ వైపుగా వచ్చే అవకాశం ఉంటే వాళ్ళు నష్టాల నుంచి బయటపడే అవకాశం ఉంది ఏపీ వైపుగా వస్తే. ఒకవేళ ఏపీ వైపుగా రాకపోతే అదృష్టం అని భావించే అవకాశం ఉంది, ఆనందపడే అవకాశం అయితే ఉంటుంది. కానీ ఒకవేళ తుఫాను ఏపీ వైపుగా వచ్చి ఆ తుఫాను గురించి మీడియాలో కానీ, సోషల్ మీడియాలో కానీ, అలాగే వర్షాల గురించి చెప్పే ప్రతి ఒక్కరూ కానీ ఆ తుఫాను గురించి చెప్పకపోవడం వల్ల ఒక 4-5 రోజుల ముందుగానే ఆ తుఫాను గురించి చెప్పడం వల్ల చరిత్రహీనులుగా మిగిలిపోయే అవకాశం ఉంది. తుఫాను గురించి ముందుగా అవగాహన లేని ప్రతి ఒక్కరూ కూడా క్లియర్ కట్గా అది ముందుగా అప్డేట్ ఇవ్వలేని వాళ్ళందరూ కూడా ఇది కంప్లీట్గా కూడా ఏదైతే మిగిలిన వాళ్ళు అప్డేట్ ఇస్తున్నారో వాళ్ళని పూర్తిగా కించపరిచి కంప్లీట్గా మనం చూసుకుంటే ఈ తుఫాను అప్డేటు కంప్లీట్గా మనకి ఏదైతే ఇవ్వలేకపోయారో సోషల్ మీడియా అలాగే మీడియా మొత్తం కూడా మనం ఇస్తుంటే దాన్ని ఓర్చుకోలేని పరిస్థితి అయితే ఉంటుంది. కాబట్టి రైతులకి ఒక 3 రోజుల ముందు 4 రోజుల ముందు ఈ తుఫాను గురించి అప్డేట్ ఇస్తే ఎలాంటి ఉపయోగం ఉండదు. ముఖ్యంగా వరి రైతులైతే అది కోతలు కోయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆ కోసిన కోతల్ని ధాన్యాన్ని ఆరబెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. అదంతా కాటా వేయాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎప్పుడో తుఫాను వచ్చే 3 రోజుల ముందు 4 రోజుల ముందు చెప్పడం వల్ల ఆ తుఫాను మీరు చెప్పే సమాచారం వల్ల ఎలాంటి ఉపయోగం కూడా ఉండే అవకాశం లేదు. కాబట్టి అవగాహన ఉండాల్సిన అవసరం ఉంది. రైతులకి అవగాహన చేయాల్సిన అవసరం ఉంది. 20 రోజులు ముందుగానే మనం ఏదైతే అప్డేట్ ఇచ్చామో ఒకవేళ ఏపీ వైపుగా తుఫాన్ వస్తే మాత్రం మళ్ళీ చెప్తున్నాను, మనం 25 రోజులు ముందుగానే అప్డేట్ ఇవ్వటం వల్ల కొన్ని వేల మంది లక్షల మంది రైతులు ఈ సంవత్సరం కొన్ని కోట్ల ఆస్తి నష్టం నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఒకవేళ తుఫాన్ ఏపీ వైపుగా రాకపోతే మాత్రం అందరం ఆనందపడే అవకాశం ఉంది. ఈవెన్ నాతో సహా ముందుగా నేనే ఆనందపడే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ తుఫాను గురించి నేను రానున్న రోజుల్లో కూడా ప్రతిరోజు ప్రతి క్షణం ఎప్పటికప్పుడు మీ అందరికీ అవగాహన చేసుకుంటూ మీ అందరికీ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ తుఫాను ఎక్కడ తీరాన్ని తాకుతుంది అనేది మనకి ఎక్కువగా ఏపీ లేదంటే ముఖ్యంగా ఏపీ పైన భాగాలైతే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఏపీలో ఉన్న రైతులందరూ కూడా ఇప్పటికైనా వరి కోతల్ని ముగించుకోండి. తుఫాన్ రాకపోతే మనకేమీ నష్టం జరగదు, త్వరగా కోతలు అయిపోతాయి. ఒకవేళ తుఫాన్ వచ్చిందనుకోండి నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి తుఫాన్ రాకపోతే మనకి ఎలాంటి ఇబ్బంది లేదు, వస్తే మాత్రం నష్టం జరిగే అవకాశం ఉంది. ఇక ముఖ్యంగా దీని ట్రాక్ ప్రకారం మనకి ఏపీలో అలాగే ముఖ్యంగా ఎక్కడ తీరాన్ని తాకితే ఏపీలో ఎప్పుడు వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి మనం చూసుకుంటే, నేను ఉదాహరణకు ముఖ్యంగా హైదరాబాద్ నుంచి విజయవాడ రావాలి అనుకుంటున్నాను. హైదరాబాద్ నుంచి విజయవాడ రావాలి అనుకుంటే నాకు ఒక 4 గంటల సమయం పడుతుంది. నేను హైదరాబాద్ నుంచి విశాఖపట్నం లేదా శ్రీకాకుళం రావాలి అనుకుంటే ఒక 8 గంటల సమయం పడుతుంది. అలాగే మనకి తుఫాన్ అనేది ఇక్కడ ఉంది. ఈ తుఫాన్ అనేది మనకి ముఖ్యంగా ఈ ప్రాంతం అంటే పై ప్రాంతానికి రావాలి అంటే 29, ముఖ్యంగా శ్రీకాకుళం కానీ విజయనగరం, కాకినాడ వైపుగా రావాలి అంటే 28 లేదా 29, 30 ఈ సమయానికి వచ్చే అవకాశం ఉంది. లేదు ఈ తుఫాన్ అనేది నెల్లూరు, ఒంగోలు, మచిలీపట్నం ఈ ప్రాంతం వైపుగా వస్తే 26, 27, 28 ఈ తారీఖుల్లో వచ్చే అవకాశం ఉంది. లేదు ఇంకా చెన్నై, పాండిచెర్రి అయితే మనకి 25, 26, 27 ఈ సమయానికి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ తుఫాను ఏదైతే దూరం ప్రయాణం ఉంటుందో అది ప్రయాణం చేసే దూరం పెరిగే కొద్దీ కూడా తీరాన్ని తాకే సమయం కూడా పెరుగుతుంది. కాబట్టి ఒకవేళ విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, కాకినాడ వైపుగా తీరాన్ని తాకితే మనకి 30వ తారీఖు, 29వ తారీఖు, 1వ తారీఖు ఈ 3 తారీఖుల్లో ఒకరోజు తీరాన్ని తాకే అవకాశం ఉంది. మచిలీపట్నం, బాపట్ల, అలాగే ఇటు ముఖ్యంగా మనకి ఏదైతే ఇటు దివిసీమ ప్రాంతం ఈ ఏరియాలో యానం వైపుగా తీరాన్ని తాకితే 27, 28, 29 ఈ తారీఖులో తీరాన్ని తాకే అవకాశం ఉంది. లేదు ఒంగోలు వైపుగా, నెల్లూరు వైపుగా, అలాగే ఇటు చెన్నై వైపుగా తీరాన్ని తాకితే 26, 27, 28 తారీఖుల్లో తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ తుఫాన్ ఎటువైపుగా వస్తుంది అనేది ఇంకొక 2 రోజుల్లో కాదు, ఏదైతే మనకి తుఫాను ఇంకొక 2 రోజుల్లో తీరాన్ని తాకుతుంది అని మనకి అవగాహన వస్తుందో అప్పుడు కూడా చెప్పలేని పరిస్థితి అయితే ఉంటుంది. చివరి నిమిషంలో కూడా తుఫాన్లు దిశ మార్చుకుంటాయి. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, నాకు 2023 మనకి తుఫాను కంప్లీట్గా మిచాంగ్ తుఫాను కూడా కంప్లీట్గా దిశ మార్చుకుంది. చివరి గంటలో ఇది ఉత్తరాంధ్ర వైపుగా వెళ్ళాల్సింది తెలంగాణ వైపుగా వెళ్ళింది. అలాగే మొన్న వచ్చిన తుఫాను కూడా మోంతా తుఫాను కూడా నేను తెలంగాణ వైపుగా వెళ్తుంది, చివరి క్షణంలో దిశ మార్చుకుంటుందని చెప్పాను. ఆ విధంగానే తెలంగాణ వైపుగా వెళ్ళింది, చివరి క్షణంలో దిశ మార్చుకుంది. అలాగే మనకి ఈ తుఫాను కూడా చివరి నిమిషంలో, చివరి రోజు కానీ చివరి గంట కానీ కంప్లీట్గా దిశ మార్చుకుంటుంది. ఎప్పటికప్పుడు మీ అందరికీ అప్డేట్ ఇచ్చే అవకాశం నేను తప్పకుండా తీసుకుంటాను. ఇక బుల్లెట్ పాయింట్స్ లాస్ట్గా మీ అందరికీ కొన్ని బుల్లెట్ పాయింట్స్ అయితే చెప్పే ప్రయత్నం చేస్తాను. 27వ తారీఖు నుండి 1వ తారీఖు మధ్యలో ఈ తుఫాన్ తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. అలాగే తుఫాన్ పేరు సెన్యార్ తుఫాన్. దీని గురించి నేను ఏదైతే నవంబర్ 3వ తారీఖు ఉందో ఆ రోజే నేను మీ అందరికీ చెప్పాను. ముఖ్యంగా నవంబర్ 3వ తారీఖు అనౌన్స్ చేశాను, మనకి నవంబర్ చివరి వారం ఒక సెన్యార్ తుఫాన్ రాబోతుందని. ఆ విధంగానే రావటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది పూర్తిగా 100కి 100% తుఫాన్గా మారుతుందని ఇప్పుడు కూడా మనం చెప్పలేము, కానీ తుఫాన్గా మ్యాక్సిమం మారే అవకాశం ఉంది. తీవ్ర తుఫానుగా కూడా మారినా కానీ ఇది మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. ఇది గంటకు 150 కిలోమీటర్ల వరకు పైగా వేగంగా గాలులు కూడా వీచే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇక మూడో పాయింట్ వచ్చేసరికి 21వ తారీఖు నుంచి 25 వరకు దక్షిణ కోస్తా రాయలసీమలో వర్షాలు ఉంటాయి. ఆల్రెడీ నేను మీ అందరికీ అప్డేట్ ఇచ్చాను. ప్రస్తుతం కూడా అక్కడక్కడ వర్షాలు కొనసాగుతున్నాయి. వచ్చే 4 రోజులు నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అలాగే ఇటు ప్రకాశం చాలా ప్రాంతాల్లో మనకి వర్షాలు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక పాయింట్ నెంబర్ 4, తుఫాన్ వేగం అనేది 100 కిలోమీటర్ల కంటే ఎక్కువగా ఉండటానికి అవకాశాలు అయితే అధికంగా ఉంటాయి. ఇక పాయింట్ నెంబర్ 5, ఎక్కడ తీరాన్ని తాకినా ఆ రాష్ట్రంలో భారీ వర్షాలు ఉంటాయి. నేను చివరిగా చెప్తున్నా, ఏపీలో తీరాన్ని తాకుతుందని నేను 100కి 100% చెప్పట్లేదు. 100కు 40% మాత్రమే ఏపీలో తీరాన్ని తాకే అవకాశం ఉంది.
ఏపీలో కాకుండా ఎక్కడైనా తీరాన్ని తాకే అవకాశం 100కి 60% అయితే ఉంది. కాబట్టి ఇది ఎక్కడ తీరాన్ని తాకినా ఆ రాష్ట్రంలో కంప్లీట్గా రైతులకి నష్టం జరిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇప్పటి నుంచే ఏపీలో రైతులు కూడా అలర్ట్గా ఉండండి. ఇది ఏపీ వైపుగా వస్తుందా, ఇంకా ఎటువైపుగా వెళ్తుంది అనేది మనకి ఇంకొక 48 గంటల నుంచి 72 గంటల వరకు ఇంకా స్పష్టత వచ్చే అవకాశం అయితే లేదు. ఇది స్పష్టత వచ్చినా కానీ చివరి రోజు, చివరి గంట, చివరి నిమిషంలో కూడా ఇది ఖచ్చితంగా దిశ మార్చుకుంటుంది. ఈ తుఫాన్ అనేది చాలా చోట్ల ఖచ్చితంగా నష్టం మిగిల్చబోతుంది. ఇది చరిత్రలో మరొక తీవ్రమైన నష్టం మిగిల్చిన తుఫాన్గా మారే అవకాశాలు, ఇది తీవ్ర తుఫాన్ లేదా పెను తుఫాన్గా మారే అవకాశాలు కూడా అధికంగా ఉన్నాయి. ఇది ఓవరాల్గా ఈ సెన్యార్ తుఫాన్ సైతాన్ లాగా మారి ఏపీ, తమిళనాడు, పశ్చిమ బెంగాల్తో పాటుగా మనం చూసుకుంటే ఒడిస్సా, భారత్లో ఉన్న ఈ 4 రాష్ట్రాల రైతుల్ని వణికిస్తుంది. అలాగే బంగ్లాదేశ్, మయన్మార్, భారత్తో పాటుగా శ్రీలంక, ఈ 4 దేశాల రైతుల్ని, ప్రజల్ని భయపెడుతుంది. ఈ సెన్యార్ తుఫాన్ ఎటువైపుగా కదలబోతుంది, ఈ సెన్యార్ తుఫాన్ కదలికలపై ఏ విధంగా మనం ఫోకస్ పెట్టబోతున్నాం అనేది రానున్న వీడియోస్లో మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తాను. ఈ సెన్యార్ తుఫాన్ అప్డేట్స్ అనేవి మీకు ఖచ్చితంగా రానున్న రోజుల్లో క్లియర్ కట్గా ఇచ్చే ప్రయత్నం అయితే జరుగుతుంది. కాబట్టి ఓవరాల్గా రైతులు అప్రమత్తంగా ఉండండి. ఇది ఇప్పటికీ కూడా ఎవరికి క్లారిటీ లేని పరిస్థితి. ఇది ఎటువైపుగా వస్తుంది అనేది ఆ దేవుణ్ణి అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏపీ వైపుగా ఈ తుఫాన్ రాకూడదని, ఒకవేళ ఏపీ వైపుగా వస్తే ఖచ్చితంగా నష్టం చూసే అవకాశం ఉంది. కాబట్టి ఏపీ వైపుగా కాకుండా ఏ ఒడిస్సానో, ఏ బంగ్లాదేశో, మయన్మారో అటువైపుగా వెళ్ళిపోవాలని నేను మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి అయితే ప్రార్థిస్తున్నాను. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ మరొకసారి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. వీడియో అయితే చాలా లాంగ్ అయితే ఉంది, కానీ సబ్జెక్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంది కాబట్టి తప్పట్లేదు. వీడియో నేను కూడా త్వరగా ముగించాల్సిన అవసరం, ఆవశ్యకత ఉన్నప్పటికీ కూడా ఇంపార్టెంట్ పాయింట్స్ కానీ, బుల్లెట్ పాయింట్స్ కానీ, వర్షాల అప్డేట్స్ చాలా ఉన్నాయి కాబట్టి కంప్లీట్గా వీడియో అయితే లాంగ్ అవుతుంది. రానున్న రోజుల్లో ఇంకా ఎప్పటికప్పుడు ఈ తుఫాను గురించి మెరుగైన అప్డేట్స్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. రైతులందరూ అలర్ట్గా ఉండండి. ఈ రోజుకి కూడా ఈ తుఫాన్ గమనం ఇంకా క్వశ్చన్ మార్క్గానే తీరాన్ని తాకేది ఎక్కడ అనేది అయితే కొనసాగుతుంది. Thank you అండి.